హాయ్ అండి, కార్తీక మాసం అంటేనే ఫుల్ హడావిడి ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక పనితో గడిచిపోతూ ఉంటుంది. కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇవైతే వరుసగా గ్యాప్ లేకుండా వస్తాయి. మనకు అసలు ఓపిక కూడా ఉండదు. ఉపవాసాలు, టెంపుల్కి వెళ్ళి రావడాలు వీటితోనే సరిపోతుంది. అయితే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఖాళీ ఉండదు సరిగ్గా. అయితే ద్వీపాలు తొందర తొందరగా పెట్టాలంటే కొంచెం మనం కూడా ముందుగానే కొన్ని కొన్ని అయితే సిద్ధం చేసుకోవాలి కదా. నేను అందుకోసమని నెయ్యి ఒత్తులు ప్రిపేర్ చేసుకున్నాను. ఈ నెయ్యి ఒత్తుల్ని ఉసిరికి ద్వీపాల మీద కూడా చాలా ఈజీగా వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తుల కోసం ఒక గిన్నె తీసుకొని అందులో పావు కేజీ నెయ్యి వేసాను. అందులో కొంచెం పచ్చకర్పూరం వేసాను, కొంచెం జవ్వాదు కూడా వేస్తున్నాను. జవ్వాదు మరీ ఎక్కువైతే నెయ్యి కలర్ మారిపోతుంది, అందుకు కొంచెం అయితే సరిపోతుంది. వీటితో పాటు పూజకు వాడే అత్తరు, నేను ఇక్కడ జాస్మిన్ ఫ్లేవర్ అత్తరు తీసుకున్నాను. అత్తరు ఆప్షనల్ అండి. అలాగే పచ్చకర్పూరం, జవ్వాదు, అత్తరు ఇవేవీ లేకపోయినా ఓన్లీ నెయ్యి దీపాలైనా ఇలా ప్రిపేర్ చేసుకోండి, టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ గిన్నెతో నెయ్యిని స్టవ్ పైన ఒక కళాయి లేదనుకుంటే గిన్నెలో వేడి పెట్టి అందులో గిన్నెతో నెయ్యిని పెట్టి డబుల్ బాయిల్ చేశాను. అంటే డైరెక్ట్ గిన్నెతో తీసుకెళ్ళి స్టవ్ పైన నెయ్యి వేడి చేయకూడదంటే అందుకు డబుల్ బాయిల్ చేశాను. ప్రతి ఇళ్లలో కూడాను ఐస్ క్యూబ్ ట్రేలు ఉంటాయి, అది కామన్. నేను నా దగ్గర ఉన్నటువంటి రెండు రకాల ఐస్ క్యూబ్ ట్రేలు తీసుకున్నాను. అందులో ముందుగా రెండు రెండు ఒత్తులు వేశాను. ఎందుకంటే ద్వీపం పెట్టడానికి ఒక ఒత్తి పనికిరాదు, అందుకని నేను రెండు ఒత్తులు వేశాను. వీలైతే మూడు ఒత్తులు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద క్యూబ్స్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ నెయ్యి పడుతుంది. మన ప్రమిదలో డైరెక్ట్ వెలిగించుకోవచ్చు, నెయ్యి కూడా ఎక్కువ పడుతుంది. ఈ కార్తీక మాసంలో ఎక్కువగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో గుడిలో అయినా లేదు తులసమ్మ దగ్గర అయినా తొమ్మిది ద్వీపాలు, పదకొండు, అలాగే ఇరవై ఒకటి ఇలా వెలిగిస్తాము. ఈ కొవ్వొత్తులు అటు ఇటు పడిపోతుంటాయి, అవి సరి చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. అలాగే ఒక రెండు మూడు రోజులు ముందుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఈ ట్రేలో వేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టామంటే అవి గడ్డ కట్టుకుంటాయి. ఒకప్పుడు కార్తీక మాసం అంటే బాగా చలి ఉండేది, నెయ్యి డైరెక్ట్గా గడ్డ కట్టేది. ఇప్పుడు అలా కాదు, కొంచెం ఎండగానే ఉంటుంది కాబట్టి కరిగిపోతుంది. కాకపోతే ఇవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మొత్తం ఈ ఒత్తిల్ని ఇలా బయటకు తీసేసి బాక్స్లో స్టోర్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే గుడికి వెళ్ళే ముందు తీసుకుని చక్కగా వాడుకోవచ్చు, అస్సలు కరగు. చూసారా, ప్రతి ఒక్కటి కూడా ఎంత నీట్గా వచ్చాయి కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అయితే మన షాపుల్లో ఇలాంటి ఒత్తులు కొంటే ఏమవుతుందంటే వాళ్ళు క్యాండిల్ wax వేస్తున్నారు, అది అస్సలు కరెక్ట్ కాదు. వీలైనంత వరకు ముందుగా ఒక ఫోర్ డేస్ ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకున్నా మనకు బాగా యూజ్ అవుతుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. కాకపోతే ఈ ఒత్తులు నేను తయారు చేసి నా యొక్క ఎక్స్పీరియన్స్ నేను మీతో చెప్తున్నాను. మన చుట్టుపక్కల డైలీ వెళ్ళే గుళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయండి. అలా కాకుండా పక్క ఊర్లు లేదా వేరే ప్రాంతాలకి అరగంట గంట జర్నీ చేసి కొన్ని గుళ్ళకి వెళ్తాం కదా, అలాంటి గుళ్ళకి మాత్రం ఇవి ఉపయోగపడవు, కరిగిపోతాయి. ఈ జాగ్రత్త మాత్రం మీరు తీసుకోవాలి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.